పేట గ్రామంలో స్వయంభూగా వెలిసిన ప్రాచీన కాలం నాటి శివాలయానికి కార్తీక నాలుగవ సోమవారం పురస్కరించుకుని భక్తులు శివయ్య దర్శనానికి వేల సంఖ్యలో బారులు తీరారు. ఈ మేరకు వేకువజామునే స్వామికి ప్రత్యేక పూజలు చేసి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. చారిత్రక కథనం ప్రకారం విజయనగరం రాజులు బొబ్బిలి అడ్డదారిలో యుద్ధానికి వెళుతూ ఇక్కడ స్వయంభూగా వెలిసిన భ్రమరాంబికా సహిత మాధవలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించినట్లు గ్రామ పెద్దలు చెబుతున్నారు. కార్తీక నాలుగవ సోమవారం సందర్భంగా సోమవారం 4000 మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం చేపట్టామని నిర్వాహకులు తెలిపారు.
500 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగింది. దీని మీద బ్రిటిష్ వారు కూడా దండయాత్ర చేశారు, దాడి జరిగింది. అదే కాకుండా అప్పుడు చిన్న కోవులు ఉండేది, అమ్మవారి కోవులాగా. దాన్ని ఊరందరి ప్రజలందరి సహకారంతో, మరి స్వాముల సహకారంతో, మరి గ్రామ పెద్దల సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవడం, అలాగే విరాళాలు ఇచ్చిన దాతలు, అలాగే ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ప్రతి కార్తీక మాసంలో ఎన్ని సోమవారాలు అయితే 5 సోమవారాలు అయితే 5 సోమవారాలు, 4 సోమవారాలు అయితే 4 సోమవారాలు, మినిమం 15,000 మంది తగ్గకుండా ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బొండపల్లి గెద్దపేట గ్రామానికి చెందినటువంటి ఈ శివాలయంలో ఈరోజు ఆఖరి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా ఇచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా మా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అనేది ఈ గ్రామంలో ఎంతో ఉత్కృష్టగా ప్రజలంతా కూడా ఎంతో ఆత్మీయతతో పాల్గొని ఆ దేవుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించారు. వారందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గ్రామంలో, ఈ గ్రామంలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా భక్తి శ్రద్ధతో పూజను ఆచరించారు, మాకు దీవించారు. వారందరూ కూడా మాకు నమస్సుమంజలు వారికి తెలియజేస్తున్నాం. తదుపరి ఇటువంటి ప్రత్యేకమైనటువంటి దినాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలందరికీ, యూత్కు, పుర ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమం మళ్ళీ ఎప్పుడో ఆ దేవుడు ప్రసాదిస్తే తప్పనిసరిగా ఇందులో పార్టిసిపేట్ చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. నా పేరు బొమ్మినేని శ్రీనివాసరావు. నేను జెడ్పీ స్కూల్ బయలాజికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను ఈ గ్రామంలోనే. అదేవిధంగా మా శ్రీమతి కూడా ఈ గ్రామానికి చెందినటువంటి లచ్చిరెడ్డి చంద్రకళ, ఆవిడ కూడా టీచర్గా పనిచేస్తున్నారు.
భ్రమరాంబిక మల్లికార్జున మాధవలింగేశ్వర స్వామి ఆలయంలో పరిపాటిగా ఎప్పుడు కూడా మొదటి సోమవారం, రెండో సోమవారం, మూడో సోమవారం, నాలుగో సోమవారం చాలామంది దాతలు మరి ఇక్కడ అన్నదానం చేయడానికి ప్రతి సంవత్సరం కూడా రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే విశేషమైనటువంటి ఈ శివాలయంలో దీని తాలూకా పవర్ ఏంటో కానీ మాకు తెలియదు. ఒకప్పుడు అన్నదానం మామూలుగా ఒక సోమవారం పూట పెట్టే విధంగా మా పాపయ్య గురుస్వామి గారు ప్రారంభించారు. అప్పుడు గ్రామంలో మిల్లులు ఉండేవి. ఆ మిల్లుల్లో ఒక డబ్బా పెట్టి మనం అప్పుడు ధాన్యం ఆడించుకున్నారు రైతులు. అందులో ఉన్న ఒక పిడికుడు మనం కూడా సాయం చేద్దామని అందరూ వేస్తే ఆ టైంకి ఒక 10 కేజీలు 15 కేజీలు బియ్యం అయినట్లయితే మిగతావన్నీ కూడా ఎవరైతే శివభక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి అన్నదానానికి సహాయం చేస్తూ దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఈ అన్నదానం అనేది నిత్యాన్నదానంగా మారి మహా అన్న ప్రసాదంగా ఈరోజు ఇక్కడ అందరూ స్వీకరించడం అనేది నిజంగా శివుని తాలూకా కృపా కటాక్షం, అలాగే మరి ఆ భ్రమరాంబిక తల్లి తాలూకా మరి ఆశీస్సులు, అలాగే మాధవలింగేశ్వర స్వామి చాలా విశిష్టమైనటువంటి మరి కోవిలది. ఎందుకంటే ఒకప్పుడు అటువైపు గద్దపేట వైపు తిరిగి ఉండేది అది. దాన్ని అనుకోకుండా మరి యాదృచ్ఛికంగా జరిగిందో లేకపోతే జరగాలని జరిగిందో సుమన స్వామి ఇక్కడ పర్యటనకి రావడంలో చిన్న శుద్ధి చేద్దామని ఆకులను తుడిచి పెడితే అది మంటగా మారి ఆ తాలూకా దేవుని తాలూకా కృపా కటాక్షం ఇటు తూర్పు రావడంతో మధ్య ఈ గ్రామం అభివృద్ధి చెందడమే కాకుండా ఇక్కడ శివాలయంలో చాలా రకమైన వసతులు కల్పించడం కానీ, అలాగే మరి స్వాములు ఎప్పుడు కూడా కార్తీక మాసంలో మాలలు వేసి ఇక్కడ పీఠాన్ని ఉంచడం, స్వాముల తాలూకా నిష్ఠతో నియమబద్ధతతో మరి క్రమబద్ధీకరించి క్రమశిక్షణతో చాలా వేలకు మంది వచ్చినప్పుడు కూడా అన్నదానం లేదనకుండా పెట్టడం అన్నదాతల తాలూకా మరి సహాయ సహకారాలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పలు గ్రామాల నుంచి వచ్చి అన్నదానానికి కానీ ఆలయ అభివృద్ధి కానీ విరాళాలు ఇవ్వడం, మరి అలాగే ఆ విరాళాలు మేము సక్రమంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి, అలాగే దాతలు ఇచ్చిన వాళ్ళ తాలూకా పేరు పోకుండా ఉండడానికి అన్నదాన కార్యక్రమం కూడా ఇచ్చినప్పటికీ లేనప్పుడు కూడా ప్రతి సోమవారం 365 రోజుల్లో కూడా నెలకు 4 సోమవారాలు మినిమం 100 నుంచి 300 మంది మధ్యలో నిరుపేదలకి అలా కూడా ఆ టైంలో వచ్చిన వాళ్ళు కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. ఒక కూర, ఒక సాంబారు, ఒక భిక్ష కూడా పెట్టడం జరుగుతుంది. అవసరమైతే ఎవరో దాతలు ఉన్నట్లయితే పరమాన్నము లేకపోతే ప్రసాదం చేయడం జరుగుతూ ఉంది. విశిష్టమైన రోజుల్లో ఇక్కడ మరి సత్యనారాయణ వ్రతాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే మరి కుంకుమ పూజలు చాలా కార్యక్రమాలకు నిర్వహించిన పెద్దల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, అలాగే పలు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళ సహాయ సహకారంతో, ఆర్థిక సహకారంతో కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు సాయంత్రం మరి సహస్రార్చ దీపన అంటే మొత్తం సహస్ర దీప కార్యక్రమం పెట్టి మాతలందరినీ పాల్గొనట్టు చేసి ఈ దేవాలయం నుంచే నూనె కానీ ప్రమిదలు కానీ అన్నీ కూడా మేము అరేంజ్ చేస్తాం. వాళ్ళందరూ వచ్చి అది వెలిగించుకుంటే చాలు. సాయంత్రం మీరు కూడా వచ్చినట్లయితే అది మహా మంచి కార్యక్రమం.
టీవీల్లో చూస్తారు మీరు, కానీ న్యాచురల్గా వచ్చి చూడండి. న్యాచురల్గా వచ్చి కరెక్ట్గా జరుగుతుందా లేదా, మాతలు ఏ రకంగా స్పందిస్తున్నారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు కార్తీక మాసంలో చేయించుతున్నందుకు ఆ స్వామికి, ఆ తల్లికి, మరి ఆ మాధవలింగేశ్వర స్వామికి మా దయ, ఆ కృపా కటాక్షం ఎల్లవేళలా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల మీద కాకుండా నియోజకవర్గంలో ఉన్న భక్తులందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ మంచి కార్యక్రమాలు జరుగుతున్న ఈ ప్రదేశాన్ని మన పత్రికా సోదరుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మరింత ప్రచారం చేసి భక్తులు పెరిగే విధంగా ఇక్కడ మరిన్ని మంచి కార్యక్రమాలు జరిగే విధంగా మీరు చేస్తారని పత్రికా సోదరుల్ని, ఎలక్ట్రానిక్ మీడియాని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
బొండపల్లిలో ఇక్కడ మెయిన్గా మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టు అనేది సుమారుగా 5 ఎకరాలు విస్తరించి ఉండే మర్రి చెట్టు ఇది. ఈ మర్రి చెట్టు కిందన స్వయంభూ అంటే స్వామి వెలిచారు, ఎవరో స్థాపించింది కాదు, ప్రతిష్ఠించింది కాదు, స్వయంభూగా వెలిసినది ఇది. దీనికి చుట్టుపక్కల గ్రామాలు ఇంచుమించుగా 10-20 గ్రామాల నుంచి భక్తులు ప్రతి సోమవారం వస్తుంటారు. ప్రతి సోమవారం 360 రోజులు కూడా ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఓ 150 నుంచి 200 మంది వరకు అన్నదానం ఇక్కడికి వస్తారు, ప్రసాదాలు స్వీకరిస్తారు, స్వామివారిని దర్శించుకుని వాళ్ళకి శక్తి కొలది ఎంత వీలైతే అంత ఈ ఆలయ అభివృద్ధికి వాళ్ళు దానం చేస్తూ దానికి కావాల్సిన డబ్బులు ఇస్తుంటారు, వస్తువులు ఇస్తుంటారు, వస్తు రూపేణా ఇస్తారు, అలాగే ధనం రూపేణా ఇస్తారు. దీనికి Gajapathi nagaram నుంచి కూడా చుట్టుపక్కల గ్రామాల అందరి నుంచి సుమారుగా కార్తీక మాసంలో అయితే ప్రతి సోమవారం 5,000 మందికి తక్కువ లేకుండా అన్నదాన కార్యక్రమం ఇక్కడికి హాజరవుతారు. స్వామిగారి దర్శనం చేసుకుంటారు, వాళ్ళు విరాళాలు ఇస్తారు. ఆ వచ్చిన విరాళాలతో మా గుడి తరపున కొంతమంది కమిటీ సభ్యులు సుమారుగా 10 మంది పెద్దలు కూర్చొని గుడి అభివృద్ధికి ఏ విధంగా అయితే పనికొస్తుందో ఆ విధంగా ఖర్చు పెడుతూ మరి కొంచెం అభివృద్ధి చెందాలని ఈ గ్రామస్తులు సుమారుగా బొండపల్లి గ్రామంలోనే ఇంచుమించు 10,000 జనాభా ఉంటారు. ఈ 10,000 జనాభా కూడా ఈ స్వామి అంటే మంచి నమ్మకం. చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇంచుమించు ఈ మండలంలో కానీ, గజపతినగరం మండలం కానీ, విజయనగరం నుంచి కానీ ప్రతి కార్తీక సోమవారం ఇక్కడికి వస్తారు. వచ్చి ఈ అన్నప్రసాదం స్వీకరిస్తారు. వాళ్ళకి తోచిన విధంగా విరాళాలు కూడా సమర్పిస్తారు. దానివల్ల ఈ 10 సంవత్సరాల్లో, ఇంతకుముందు కన్నా ఈ 10 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి జరిగింది. దీనికి మా తాతగారు సుమారుగా 70-80 సెంట్లు భూమి ఈ కోలు నిమిత్తం మాకు దానం చేసి, అంటే దీనికి విరాళంగా ఇచ్చారు. దాంట్లో కూడా రాబోయే రోజుల్లో ఒక
ఒకసారి కట్ చేయి. రాజుగారు ఒక మాట. అదే ఇక్కడ ఈ దేవాలయం.